గెస్ట్లు సడన్ సర్ప్రైజ్ ఇచ్చినప్పుడు చికెన్ అందుబాటులో అన్ని వేళల్లో ఉండదు కదండి. అప్పుడు అండగా నేనున్నాను కదా, అండా కర్రీ చేసుకోండి అని అంటుంది egg. ఎగ్గుతో ఎన్ని రకాలు చేసినా పర్ఫెక్ట్ అండి. చూసేయండి మరి గ్రీన్ egg masala curry. 2 ఉల్లిపాయలు, 2 టమాటాలని డైస్ చేసుకొని జార్లో వేసుకోండి. నేను మీకోసం చాలా సింపుల్ అండ్ ఈజీ రెసిపీస్ తీసుకొస్తున్నాను, అయినా మీరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీటితో పాటు 10 నుండి 15 రెబ్బల వెల్లుల్లి, 2 ఇంచుల అల్లం, 4-5 పచ్చిమిరపకాయలు, గుప్పెడు కొత్తిమీర, పుదీనా వేసుకొని మెత్తటి పేస్ట్ని చేసుకోండి. కడాయిలో 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని బాయిల్ చేసుకున్న 5 ఎగ్స్కి ఘాట్లు పెట్టేసుకొని దోరగా వేయించుకోండి. పసుపు, కారం, సాల్ట్ వేసేసి ఒక నిమిషం ఉంచి తీసేయండి. ఇప్పుడు అదే ఆయిల్లో ఇంచు దాల్చిన చెక్క, ఒక యాలక్కాయ, 2 లవంగాయలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఒక బిర్యానీ ఆకు వేసుకొని వేయించుకోండి. ఇప్పుడు గ్రైండ్ చేసుకునే ప్యూరే వేసి టీ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ ధనియాలు, జీలకర్ర, ఇది నేను తయారు చేసుకున్న పౌడరు, అది 1 టేబుల్ స్పూన్ వేసుకోండి. సాల్ట్ సరిపడ్డంత, హాఫ్ టీ స్పూన్ మిరియాల పొడి, 1.5 టేబుల్ స్పూన్స్ పెరుగు వేసుకొని బాగా కలుపుకోండి. మూత పెట్టేసి ఆయిల్ పైకి తేలే వరకు ఉడికించుకోండి. ఇప్పుడు దీంట్లోకి బాయిల్ చేసుకున్న ఎగ్స్ వేసేసి కలిపి మూత పెట్టి ఇంకో 2 నిమిషాలు ఉడికించండి. అంతే. 2 నిమిషాల తర్వాత చూడండి రెసిపీ ఎలా ఉందో. ఎంత చక్కగా ఆయిల్ పైకి వచ్చేసింది. చక్కగా అయిపోతుంది. చాలా ఇన్స్టెంట్గా అయిపోయే కర్రీ అని చెప్పొచ్చు ఇది. డెఫినెట్గా మీరు ట్రై చేయండి.
గుటుకు గుటుకుమని పోతుంది. ఏముందండి, వెరైటీ ఉంది ఇది, నిజంగా వెరైటీ ఉంది. ట్రై చేయండి ఖచ్చితంగా.